రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మాట మార్చడంలో, ప్రజల్ని మోసగించడంలో నేర్పరైనటువంటి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటని పదే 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 చెప్పి ప్రజలల్లో అది వాస్తవం అని చెప్పి నమ్మే విధంగా నమ్మించి ఓడ దాటినాక తెడ్డు చూపెట్టే రకం. ఎందుకంటే రైతాంగానికి రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ విషయంలో అట్లనే మోసం జరిగింది. రైతు భరోసా అన్నారు, రైతు భరోసా విషయంలో రైతాంగానికి భరోసా ఇవ్వలేకపోయారు. రైతాంగంతో పాటు యావత్ తెలంగాణ ప్రజాంగ ప్రజలకు కూడా భరోసా ఇవ్వలేకపోయారు. దాంతోపాటు రైతులకు గిట్టుబాటు ధర లేదు, రైతులకు బోనస్ ఇవ్వలేకపోయారు. బోనస్తో పాటుగా మరి రైతాంగానికి ఏ విధంగా కూడా కరెంటు విషయంలో కూడా మరి ఆనాడు గతంలో గౌరవ కేసీఆర్ గారి సారథ్యంలో నడిచినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇరవై నాలుగు గంటల పాటు రెప్పపాటు కూడా కరెంటు పోయేటువంటి పరిస్థితి లేదు. కానీ ఈరోజు కరెంటు ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వం మీద ప్రజలకు కూడా పూర్తిగా నమ్మకం పోయింది. అటు రియల్ ఎస్టేట్ రంగం కుప్పకూలిపోయింది, ఇటు వ్యవసాయ రంగం కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి. రైతులు పూర్తిగా అసలు ఎంత అధ్వానమైనటువంటి పరిస్థితికి వచ్చిరంటే ఒడ్లు కొనే దిక్కు లేనటువంటి పరిస్థితి మొన్నటిదాకా. ఇప్పుడేమో గతంలో ఇంతకుముందు జీలుగలు సారం పెరగటం కోసం, భూసారం పెరగటం కోసం, బలం రావటం కోసం జీలుగలు వేస్తే రైతులు, ఆ జీలుగలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆరు వందల రూపాయలు ఉన్నటువంటి ఒక ప్యాకెట్ వచ్చేసి, కేజీ ప్యాకెట్ వచ్చేసి ఇప్పుడు అది ఇరవై ఆరు వందలు, ఐదు కేజీల ప్యాకెట్ ఇప్పుడు అది ఇరవై ఆరు వందలు. అంటే ఎంత ఎన్ని రేట్లు పెంచిర్రో చూడండి ఒక్కసారి ఆలోచించి. అంటే ప్రధానంగా ఆర్థిక పరిస్థితుల మీద, ఈ రాష్ట్ర భౌగోళిక పరిస్థితుల మీద కాంగ్రెస్ నాయకులకి, రేవంత్ రెడ్డి గారికి ప్రధానంగా సీఎం కుర్చీలో కూర్చున్నారు కానీ వారికి ఎటువంటి అవగాహన లేదు. అందుకని వారి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ కూడా ఫెయిల్ అయిపోయినాయి. ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో ముందస్తు ప్రణాళిక కూడా లేదు. ఏ కార్యక్రమానికి కూడా ముందస్తు ప్రణాళిక లేదు. రైతాంగానికి సంబంధించి ఈరోజు యూరియా కొరత ఎందుకు వచ్చిందండి?
ఎరువులు దొరకక రైతులు గతంలో పరిస్థితి లాఠీ చార్జీలు చేసి చేసినటువంటి పరిస్థితి ఉంది రైతుల మీద. అట్లాగే చెప్పులు క్యూలో పెట్టుకుని, ఎందుకంటే నేను క్యూ మరి తప్పిపోతే ఇబ్బంది అయిద్దని చెప్పేసి వరుసలో చెప్పులు అక్కడ వదిలిపెట్టి బయటికి పోయి ఛాయ్ తాగి వచ్చినటువంటి పరిస్థితులు మనం చూసినాం. అదే పరిస్థితి మళ్ళీ ఈరోజు మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళీ రైతాంగానికి పాత రోజులు మళ్ళీ వచ్చినాయి. మరి అందుకనే ప్రధానంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, రైతాంగానికి ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతాంగం అంటే రైతు పక్షపాతిగా, మరి రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని చెప్పేసి నమ్మినటువంటి కేసీఆర్ గారు స్వతహాగా రైతు కాబట్టి, రైతు బిడ్డ కాబట్టి ఎక్కడ కూడా ఏ లోటు రాకుండా రైతాంగానికి సాగునీరు విషయంలో, కరెంటు విషయంలో, గిట్టుబాటు ధర విషయంలో, రైతు బంధు కానీ రైతు బీమా కానీ ఎక్కడ కూడా రాజీ పడకుండా బ్రహ్మాండంగా రైతు బాగుండాలి అని చెప్పేసి ముందుకు తీసుకుపోయినటువంటి పరిస్థితిలో ఈరోజు వ్యవసాయ రంగాన్ని కుదేలు చేసినటువంటి పరిస్థితి. మరి ఇంత అధ్వానమైనటువంటి పరిస్థితి, ఇంత అధ్వానమైనటువంటి ప్రభుత్వాన్ని, ఇంత మోసకారి ప్రభుత్వాన్ని, మాట మార్చేటువంటి ప్రభుత్వాన్ని ఇప్పటి వరకు ఇప్పటి వరకు చూసినటువంటి దాఖలాలు లేవు భవిష్యత్తులో. అందుకనే ప్రజల్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఇటువంటి మోసగారి ప్రభుత్వానికి అబద్ధపు మాటల్ని చెప్పి మోసగించినటువంటి ప్రభుత్వాన్ని మరి భవిష్యత్తులో జరిగేటువంటి ఏ ఎన్నిక కానీ, రేపు ఉప ఎన్నికలు కావచ్చు, లేకపోతే లోకల్ బాడీ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నిక వచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ కర్రు కాల్చి వాత పెడితేనే మరి బుద్ధి వస్తుంది తప్ప, లేకపోతే వీళ్ళు బుద్ధి రాదు వీళ్ళకి. ఎంత చేసినా కానీ కుక్కతోక వంకరే అన్నట్టుగా వీళ్ళ పోకడలు చూస్తే కనపడతా ఉన్నాయి. ఏ దాంట్లో కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన దగ్గర నుండి ప్రతి అంశం మీద, కాళేశ్వరం విషయంలో కావచ్చు, విద్యుత్ విషయంలో కావచ్చు, అట్లాగే బీసీ మొన్నటిదాకా మళ్ళీ బీసీలకి రిజర్వేషన్ విషయంలో కావచ్చు, ఏ విషయంలో కూడా అబద్ధం ఆడి కేవలం వీరు ఓట్ల రాజకీయం తప్ప పని చేతకానటువంటి వాళ్ళు పని చేయలేక ప్రజల్ని మభ్యపెట్టి డైవర్ట్ చేస్తూ రాజకీయాలు రెండు సంవత్సరాలు కాలం గడిపారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా మూడున్నర లక్షల రూపాయలు మూడున్నర లక్షల కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పు ఉంది అని చెప్పేసి అంతకుముందు మరి ఆర్బీఐ కూడా ప్రకటించింది, కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఓ ఏడు లక్షల కోట్లని ఇదని అదని రకరకాలుగా తప్పుడు ప్రచారాలు చేశారు. కానీ ఈరోజు రెండు సంవత్సరాలకే ఇరవై మాసాలకే రెండు లక్షల కోట్ల రూపాయలు దాటినటువంటి అప్పును చేసింది రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం.
అందుకనే ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మరి వచ్చేటువంటి ఎన్నికల్లో వందకు వంద శాతం మీరందరూ మరి విఘ్నులు, చైతన్యవంతులు. మరి మీరు ఒక్క ఓటుతోని ఆ రోజు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఒక్క ఓటు, తప్పుడు ఓటుతోని ఇవాళ అనుభవించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అందుకనే మీరందరూ కూడా ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.